అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi Moonshine Tarot Telugu once again. So ఇవాల్టి రీడింగ్లో the person on your mind, మీ మైండ్లో ఉన్న పర్సన్ నుంచి మీకోసం మెసేజెస్ ఏంటి, ఇప్పుడు ఈ పర్సన్ మీతో ఏం చెప్పాలనుకుంటున్నారు అన్నది చెక్ చేద్దాం. Okay, so let's get started. ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ కాబట్టి ఏదైతే మెసేజెస్ మీతో రెజొనేట్ అవుతుందో అది మాత్రం తీసుకోండి. ఒకవేళ రెజొనేట్ అవ్వట్లేదు అని అంటే ఇది మీ రీడింగ్ కాదని చెప్పేసి అర్థం చేసుకోండి. ఈ రీడింగ్ మీకు అట్లీస్ట్ ఒక ఫిఫ్టీ టు ఎయిటీ పర్సెంట్ అయినా సరే రెజొనేట్ అవ్వాలి. అలా అవుతుంది అని అంటేనే ఇది మీ reading. So let's get started. And మీకు కనుక ఈ వీడియో నచ్చితే please hit that like button, share and subscribe to my channel. And as usual me opinion నాకు కమెంట్స్ ద్వారా తెలియచేయండి. అండ్ మీలో ఎవరికైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు personal reading కావాలి అని అంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేశాను. మీరు ఒకసారి క్లియర్లీ చదివి మీకు ఓకే అయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. సో చూద్దాం మరి ఈ పర్సన్ ఇప్పుడు మీతో ఏం చెప్పాలనుకుంటున్నారు, వీళ్ళ నుంచి మీకోసం మెసేజెస్ ఏంటి. Universe, please show me the messages for my collective from their person. What my collective's person wants to tell them right now. What my collective's person wants to tell them right now. So first వచ్చేసి judgement, justice, okay, one more universe, seven of cups. Bottom of the deck వచ్చేసి మనకు కింగ్ ఆఫ్ స్వోర్డ్స్ చూపిస్తుంది. సో అయితే ఈ పర్సన్ రీసెంట్లీ మీ సిచ్యువేషన్కి సంబంధించి చాలా ఆలోచించారు అన్నట్లు చూపిస్తుంది ఇక్కడ. Okay, king of swords situation. So వీళ్ళకి ఏంటి అని అంటే ఈ పర్సన్ ఈ ఈ కనెక్షన్లో మీకు ఒక క్లారిటీ ఇవ్వాలని చెప్పేసి మీతో కమ్యూనికేట్ చేయాలని చెప్పేసి ఆలోచించినట్లు ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఓకే, చాలా చాలా మెసేజెస్ ఉన్నాయి. ఈ పర్సన్ మీతో చెప్పలేదు, చెప్పాలనుకోవడము. అండ్ అదొకటే కాకుండా ఒక ప్రాపర్ కాన్వర్జేషన్, అంటే కొంచెం సీరియస్గా మాట్లాడాలి. ఈ పర్సన్ ఎప్పుడు ఎస్కేప్ లాంటిది, ఏదైనా అడిగినా సరే ఆన్సర్ చెప్పడం ఇష్టం లేదు. సో ఒకవేళ చెప్పినా అది మొత్తం మొత్తం అంతా కాదు, అంటే ఏదో కొంచెం చెప్పడము అండ్ ఎమోషనలీ డిటాచ్ అయిపోయి ఏదైనా రూడ్గా ఇలా బిహేవ్ చేయడం అనమాట. సో అలాంటిది లైక్ ఏదైనా ఉండింటే రీసెంట్ పాస్ట్లో ఏంటి అని అంటే ఈ పర్సన్ మీతో కమ్యూనికేట్ చేయాలి, క్లియర్లీ మెసేజెస్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేయాలి, అంటే చాలా ఉన్నాయి ఈ పర్సన్కి చెప్పాలని చెప్పేసి. సో ఇవన్నీ చెప్పాలి, ఏదేమైనా సరే సిచ్యువేషన్కి ఒక క్లారిటీ అనేది తీసుకొని రావాలి మీ మీ కనెక్షన్లో అని చెప్పేసి ఆలోచించినట్లు ఇక్కడ చూపిస్తుంది అనమాట. అండ్ స్పెషల్లీ ఇక్కడ కొంతమందికి ఏంటి అని అంటే ఈ person recently king knight of cups ఎనర్జీతో వీళ్ళు ఈదర్ అపాలజీ ఏదైనా మిమ్మల్ని కనుక హర్ట్ చేసింటే, మీకు స్ట్రెస్ కనుక కాజ్ చేసింటే దానికి సంబంధించి అపాలజీ చేయాలని చెప్పేసి అనుకోవడము. లేదు అని అంటే ఈ కనెక్షన్లో మీరు ఏదైనా ఆఫర్, లైక్ చిన్న ఆఫర్ అయినా సరే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అని అంటే దానికి సంబంధించి ఆఫర్ అనేది ప్రొవైడ్ చేయాలని చెప్పి అనుకున్నారు. కానీ ఆ మూమెంట్లో వచ్చే టైంకి ఆగిపోవడం అనమాట. సో ఈ పర్సన్ వచ్చేటప్పటికి లైక్ అపాలజీ చేయకుండా ఉండడము, లేకపోతే ఆఫర్ ఇవ్వకుండా ఉండడము, ఇలా సడన్లో స్టక్ అయిపోవడం అనమాట. సో ఇలాంటి సిచ్యువేషన్ ఏదైనా జరిగింటే కనుక దీనికి సంబంధించి కూడా ఈ పర్సన్ మాట్లాడాలి, క్లారిటీ ఇవ్వాలి, ఎందుకు వీళ్ళు ఇలా బిహేవ్ చేశారు, ఎందుకు వీళ్ళు రా వచ్చింద వచ్చేటప్పటికి లైక్ you know వద్దామని చెప్పేసి మీతో మాట్లాడాలని చెప్పేసి వీళ్ళు స్టక్ అయిపోయి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోవడం. సో దీనికి అన్నిటికీ సంబంధించి చాలా స్ట్రాంగ్గా క్లియర్గా మీకు మొత్తం అంతా ఎక్స్ప్లెయిన్ చేయాలి, ఏదో ఎస్కేప్ ఎనర్జీలో కాకుండా మొత్తం క్లారిటీ ఇవ్వాలి అని చెప్పేసి ఆలోచించినట్లు ఇక్కడ చూపిస్తుంది, చాలా స్ట్రాంగ్గా కమ్యూనికేషన్. సో ఇప్పుడు ఈ పర్సన్ ఈ ఈ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు అండ్ ఏం చెప్పాలనుకుంటున్నారు మీకు అని అంటే సెవెన్ ఆఫ్ కప్స్ ఎనర్జీతో ఈ పర్సన్ డెఫినెట్లీ ఎమోషనల్లీ ఇంకా మిమ్మల్ని చాలా కన్ఫ్యూజన్లో పెట్టారు. అండ్ అదొకటే కాదు, మిమ్మల్ని సమ్ సార్ట్ ఆఫ్ ఆప్షన్ లాగా ట్రీట్ చేయడము, అంటే ఈ పర్సన్ మీ లైఫ్లో ఆల్రెడీ వేరే ఎనర్జీతో డీల్ చేస్తూ ఉండడము, డెసిషన్ తీసుకోవాలనుకునేటప్పటికీ తీసుకోకుండా మిమ్మల్ని కన్ఫ్యూజ్ చే వాళ్ళు కన్ఫ్యూజ్ అవ్వడము, మిమ్మల్ని కూడా డౌట్స్ ఇంకా కన్ఫ్యూజ్ సిచ్యువేషన్లో వదిలేసినట్లు చూపిస్తుంది అనమాట. సో ఏంటంటే ఈ పర్సన్ మీ వీళ్ళకి హ్యాపీనెస్ని ఇచ్చే చూస్ చేసుకోవాలి, ఎమోషనల్ ఫుల్ఫిల్మెంట్, విష్ ఫుల్ఫిల్మెంట్ ఏదైతే చూస్ చేసుకోవాలో అది కాకుండా కన్ఫ్యూజ్ అయిపోయి కరెక్ట్ డెసిషన్ తీసుకోకుండా మళ్ళీ ప్యాటర్న్ రి రివర్స్ అనమాట. మళ్ళీ సేమ్ టు సేమ్ ఏదైతే వీళ్ళు బిహేవ్ చేస్తున్నారో పాస్ట్లో, సారీ మళ్ళీ ఆ ఆ పాస్ట్ ఎనర్జీకి వెళ్ళిపోవడం అనమాట. సో ఇలా కన్ఫ్యూజ్ సిచ్యువేషన్లో ఉండడము అండ్ మెచ్యూర్గా మీ మీ సిచ్యువే మీ మీ కనెక్షన్కి మీకు సంబంధించి వీళ్ళు ఏ క్లారిటీ ఇవ్వకపోవడం అనమాట. సో దానికి సంబంధించి కూడా ఈ పర్సన్ ఇప్పుడు ఏంటి అని అంటే వీళ్ళకి ఒక రియలైజేషన్ జరుగుతుంది. జడ్జిమెంట్ అంటేనే చాలా స్ట్రాంగ్ రియలైజేషన్ అనమాట. సో నేను ఇలా చేసి ఉండకూడదు, నేను ఎందుకు ఇలా చేశాను అని చెప్పేసి. అండ్ అదొకటే కాదు, కొంతమందికి ఈ పర్సన్ ఏం చెప్పాలనుకుంటున్నారు మీతో అని అంటే వీళ్ళ లైఫ్లో వీరు ఎమోషనల్లీ హ్యాపీగా ఉన్నారు, వీళ్ళకి డౌట్స్ ఏమీ లేవు, అంత బాగుంది అని చెప్పేసి అనుకుని ఉంటే కనుక ఈ పర్సన్ ఇప్పుడు వీళ్ళకు రియలైజ్ అవ్వడం అనమాట. సో అలాంటిది లేదు, అన్నెసరిగా వీళ్ళు హ్యాపీగా ఉన్నారనుకోవడము, ఎమోషనల్ ఫుల్ఫిల్గా ఉన్నారని చెప్పేసి అనుకోవడము, అంటే వాళ్ళు అలా అజ్యూమ్ చేసుకున్నారు అనమాట. తీరా చూస్తే వాళ్ళు అంతగా హ్యాపీగా లేరు అని చెప్పేసి తెలుసుకోవడము. సో అందుకనే ఈ పర్సన్ ఇప్పుడు ఈ రియలైజేషన్ జరిగింది కాబట్టి ఇక్కడ ఏంటి అని అంటే యూనివర్స్ నుంచి, డివైన్ నుంచి మీ కనెక్షన్కి సంబంధించి ఈ పర్సన్ ఇంకొక ఛాన్స్ ఉంటే బాగుంటుంది అని చెప్పేసి కోరుకుంటున్నట్లు ఇక్కడ యూనివర్స్ని ప్రే చేస్తున్నట్లు చూపిస్తుంది. అంటే మళ్ళీ స్టార్ట్ చేద్దాము, సో నా పర్సన్ని ఈ పర్సన్ని అన్నెసరిగా స్టక్ సిచ్యువేషన్లో ఉంచాను, సో అలా కన్ఫ్యూజ్ సిచ్యువేషన్లో ఉండకుండా క్లియర్గా మాట్లాడింటే బాగుండు అని చెప్పేసి అనుకోవడం అనమాట. సో మీ కనెక్షన్కి సంబంధించి ఇంకొకసారి ఛాన్స్ తీసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి అనుకుంటున్నట్లు ఈ పర్సన్ మీకు ఆ మెసేజ్ ఇవ్వాలి అని చెప్పి అనుకుంటున్నట్లు చూపిస్తుంది. అందుకని ఇక్కడ జస్టిస్ ఎనర్జీ. సో జస్టిస్ వచ్చేసి డెఫినెట్లీ పడిన కష్టానికి ఫలితం కావాలి, ఆ జస్టిస్ అనేది రావాలి, కర్మకి మంచి ఫలితం ఉండాలి అని చెప్పేసి అనుకుంటున్నట్లు చూపిస్తుంది. అండ్ ఈ కనెక్షన్లో స్ట్రాంగ్గా పాజిటివ్గా ట్రూత్తో బ్యాలెన్స్ తీసుకొని రావాలి, అన్నెసెసరీగా స్ట్రగుల్ అవ్వకూడదు, మిమ్మల్ని కూడా బాధ పెట్టకూడదు, వీళ్ళు బాధ పెట్టకూడదు అని చెప్పేసి క్లియర్గా ఆలోచిస్తున్నట్లు చూపిస్తుంది అనమాట. ఓకే, ఒకవేళ మీరు ఈ పర్సన్ కపుల్స్ కనుక ఉన్నారు, మీరు ఏదైనా అన్నెసరీ గొడవలు జరిగి కన్ఫ్యూజన్స్ ఉండి ఈ పర్సన్ అంటే మీరు మీ పార్ట్నర్ ఇద్దరు వేరే ప్లేసెస్లో ఉన్నారు అని అంటే కనుక ఈ పర్సన్ ఏంటి అని అంటే ఇప్పుడు రీ రీ కౌన్సిల్ లాంటిదో లేకపోతే మీతో మళ్ళీ మాట్లాడేసి మళ్ళీ కనెక్షన్ బిల్డ్ చేసుకోవాలి అన్నట్లు ఆలో అన్నట్లు చెప్పాలి అని చెప్పేసి అనుకుంటున్నట్లు ఇక్కడ చూపిస్తుంది అనమాట. అండ్ కొంతమందికి లీగల్గా ఏదైనా నడుస్తుంది, లీగల్లో ఏదైనా హెల్ప్ కావాలి అని చెప్పేసి ఛాన్స్ ఇంకొకసారి తీసుకొని మీ కనెక్షన్లో వర్క్ చేయాలని చెప్పేసి కనుక ఉంటే సో ఆ ఛాన్స్ తీసుకొని మళ్ళీ ఇంకొకసారి వర్క్ చేయాలి, వర్క్ చేసి కనెక్షన్ స్ట్రాంగ్గా బిల్డ్ చేసుకోవాలి. అన్నెసరీ ఎమోషనల్ కన్ఫ్యూజన్స్, పీపుల్ మీ ఎవరైతే ఈ ఈ డౌట్స్ని కాజ్ చేస్తున్నారో మీకు ఈ కనెక్షన్కి సంబంధించి వాళ్ళ నుంచి దూరం వచ్చేసి జస్టిస్ అనేది తీసుకొని రావాలి ఈ కనెక్షన్లో అని చెప్పేసి ఆలోచిస్తున్నట్లు అండ్ ఈ విషయం మీతో చెప్పాలని చెప్పేసి అనుకుంటున్నారు. ఓకే, సో చూద్దాము ఇంకా ఎలాంటి మెసేజెస్ ఉన్నాయో ఈ కార్డ్స్ నుంచి చెక్ చేస్తాను. సో వీళ్ళ deep down message, channeled message మీ పర్సన్ నుంచి మీకోసం. Universe, please show me what are the messages for my collective from their person. What are the messages from my collective from their person? I have been dreaming of you. So ఈ పర్సన్ మీ గురించి కలలు కంటున్నారు, మీతో లైఫ్ ఎలా ఉంటే బాగుంటుంది, సో ఎలా బిల్డ్ చేసుకోవాలి అని చెప్పేసి మీ గురించి డ్రీమ్ చేస్తున్నారు అన్నట్లు మెసేజ్. ఓకే, నెక్స్ట్ వచ్చేసి I'm secretly obsessed with you. అంటే మీరు ఇప్పుడు అనుకుంటూ ఉండొచ్చు ఈ పర్సన్ మరి మీ గురించి ఆలోచిస్తున్నారా లేదా, మర్చిపోయారా ఏంటి అని చెప్పేసి. ఇక్కడ వాళ్ళ నుంచి మెసేజ్ ఏంటంటే I'm secretly obsessed with you. మీకు తెలియక తెలియకుండా ఉండొచ్చు, బట్ మీరంటే ఈ పర్సన్ మీ మీ గురించి ఆలోచించడం, మీతో ఉండాలి, కొంచెం కొంచెం మీరు అనుకున్న దానికన్నా టూ మచ్గానే ఉంది అని చెప్పి చెప్పడం అనమాట. Okay, so next message, You always knew how to make me smile. ఈ పర్సన్ కొంచెము సీరియస్గా అండ్ అనలిటికల్గా ఉండే టైప్ ఆఫ్ పర్సన్ అయి ఉండొచ్చు. కొంచెం అథారిటేటివ్ కైండ్ ఆఫ్, ఫ్రీగా ఉండరనమాట. కొంచెం ఇంట్రోవర్ట్ కైండ్ ఆఫ్ అని కూడా చెప్పొచ్చు, సీరియస్నెస్. సో అందుకని ఈ పర్సన్ ఏంటి అని అంటే వాళ్ళను ఎలా స్మైల్ చేయించాలి అంటే ఆ స్మైల్ తెప్పించడం అనమాట. మీ మాటలతో అవ్వచ్చు, లేకపోతే మీ కేరింగ్ పర్సనాలిటీ అవ్వచ్చు. సో ఈ ఈ పర్సన్తో మీరు ఉన్నప్పుడు వాళ్ళకి స్మైల్ లైక్ బాగా హ్యాపీగా అనిపించినప్పుడే రైట్ స్మైల్ చేసేది. సో ఆ విధంగా మీరు అర్థం చేసుకుంటారు, ఆ పర్సన్ని మీ పర్సన్ మీరు లైక్ ఇన్ హ్యాపీగా ఉంచుతారు అని చెప్పేసి మెసేజ్ అనమాట. ఓకే, సో చూద్దాము ఇంకేం మెసేజెస్ ఉన్నాయో. నెక్స్ట్ వచ్చేసి it's still not over boo. ఈ కనెక్షన్ కనుక ఎండ్ అయిపోయింది అని చెప్పేసి మీరు అనుకుంటున్నారు, ఈ పర్సన్ మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వట్లేదు, మీ గురించి ఆలోచించట్లేదు అని అంటే అలా కాదు, కొంచెం బ్రేక్ తీసుకుంటున్నారు. వీళ్ళు ఇంకొకసారి ఛాన్స్ తీసుకుందాం మీ కనెక్షన్కి సంబంధించి, మీ లైఫ్లోకి మళ్ళీ రావాలి అని చెప్పేసి అనుకుంటున్నట్లు చూపిస్తుంది అనమాట. సో అందుకనే it's still not over boo అంటే ఇంకా ఇది అయిపోలేదు, ఇంకా ఉంది అని చెప్పి మెసేజ్. ఓకే, నెక్స్ట్ వచ్చేసి I have told my friends about you. ఈ పర్సన్ మీ గురించి వాళ్ళ ఫ్రెండ్స్తో చెప్పారు అని చెప్పాలనుకుంటున్నారు, మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు. I still have your pictures on my phone. Me pictures ఈ పర్సన్ ఫోన్లో ఇంకా ఉంది అని చెప్పాలనుకుంటున్నారు. The last two messages తీసుకొని ఈ రీడింగ్ ఫినిష్ చేసేస్తాను. Sometimes I wish I never met you. So కొన్ని కొన్నిసార్లు మిమ్మల్ని కలవకుండా ఉండింటే బాగుండు, ఎందుకనంటే ఇప్పుడు ఫస్ట్ ఏమో స్టక్ అయిపోయి ఉన్నారు అండ్ ఒకటేమో ఆలోచిస్తున్నారు, కానీ వీళ్ళు స్టెప్ తీసుకోలేకపోతున్నారు, రైట్? కన్ఫ్యూజ్ సిచ్యువేషన్ ఉంది. సో అందుకనే అయ్యి ఉండొచ్చు కొన్ని కొన్నిసార్లు ఈ పర్సన్ మీరు అసలు వీళ్ళ లైఫ్లో రాకుండింటే బాగుండు అని చెప్పేసి మెసేజ్ ఇవ్వాలని చెప్పేసి చూపిస్తుంది. ఓకే, లాస్ట్ మెసేజ్ వచ్చేసి ఈ పర్సన్ నుంచి మీకోసం I do talk about you. మీ గురించి ఈ పర్సన్ డెఫినెట్లీ మాట్లాడతారు, మర్చిపోలేదు, డెఫినెట్లీ గుర్తుకున్నారు, డెఫినెట్లీ మీ గురించి ఆలోచిస్తున్నారు అన్నట్లు వీళ్ళ నుంచి మీకోసం మెసేజ్. ఓకే, సో ఇది వచ్చేసి ఇవాల్టి రీడింగ్. I hope మీకు ఇది నచ్చింది, హెల్ప్ అయింది, రెజొనేట్ అయ్యింది అని అనుకుంటున్నాను. ఒకవేళ అవుతే please hit that like button, share and subscribe to my channel. I will see you in the next reading. Bye for now, take care.